విఎస్ఎస్ కార్యవర్గ సభ్యులకు, చైర్పర్సన్కి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా అటవీ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నామమ్మా. అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఈ సమావేశం వీడియోనా చిన్న ఒక 30 సెకండ్లు. ఈ సమావేశం ఏర్పరిచిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మిట్టమీదపల్లె విఎస్ఎస్ గ్రామ ప్రజలందరూ కూడా ఈ సర్వసభ్య సమావేశం పెట్టింది ముఖ్యంగా ఏంటంటే, ఇప్పుడు వచ్చేదంతా కూడా ఈ వేసవి కాలంలో అడవిలో నిప్పు పడతా ఉంటుంది. మనకు ఈ నిప్పును నివారించడం కోసము మన సభ్యులందరినీ కూడా చైతన్యవంతం చేసి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలనేదే మన యొక్క ముఖ్య ఉద్దేశం. మీ యొక్క సహకారంతోనే అటవీ శాఖలో మనకు దగ్గర ఉండేటువంటి రిజర్వ్ ఫారెస్ట్లో నిప్పు పడకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ప్రభుత్వం యొక్క ఆదేశంతో మన విఎస్ఎస్ సభ్యుల సమావేశము ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అసలు మనకు అడవిలో నిప్పు ఎందుకు పడుతుంది అనేది మనం ముందు కారణాలు కానీ మనం తెలుసుకున్నట్లయితే, అడవిలో మనము నిప్పు పడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, పశువులు మేపుకునేటువంటి వాళ్ళు అడవిలో నిప్పు పెట్టడం అనేటువంటిది మనం గమనించాం ఎక్కువగా. ఎందుకు నిప్పు పెడుతున్నారంటే పచ్చిగడ్డి కోసము. అంటే కాల్చేస్తే తొలకర్లు ఎప్పుడైతే పడతాయో వెంటనే మనకు పచ్చిగడ్డి వస్తుంది అనే ఉద్దేశంతో, అంటే ఎండల కాలం కూడా మనం బర్రెలకు పచ్చిగడ్డి మేపుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ నిప్పు పెట్టడం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళకు కొంచెం మేర లాభం జరిగినా అడవికి మాత్రం చాలా నష్టం జరుగుతుంది. అడవికి నష్టం జరిగింది అంటే ప్రతి ఒక్కరికి నష్టం జరిగినట్టే లెక్క. మన ప్రాంతంలో ఉండేటువంటి అడవి అంతా అందరిది, ఇది మాది మీది కాదు, ఇదంతా కూడా ప్రజల ఆస్తి. ప్రభుత్వం ఆస్తి అంటే ప్రజల ఆస్తే ఇది, అర్థమవుతుందా? కాబట్టి అందరికీ నష్టం. ఏ విధంగా నష్టం జరుగుతుంది? అడవి కాలితే ఏ విధంగా నష్టము? అడవి కాలటం వలన అందులో ఉండే గడ్డి పిలకలు మొత్తం మొత్తం పూర్తిగా కాలిపోతాయి. అంటే అడవి అంతా కూడా బోడిగుండు కొట్టినట్టు అవుతుంది. మనము గుండె ఎట్లా చేయించుకుంటామో గడ్డి తీసేసామనుకో బోడిగుండు చేసినట్టే లెక్క. మరి గడ్డి పోతే ఏంటి నష్టం అంటే, వర్షం చినుకులు పడ్డాయనుకోండి, వర్షం చినుకులు ఎప్పుడైతే పడ్డాయో అందులో ఉండేటువంటి మట్టి అంతా కరిగి మన కింద ఉండేటువంటి కుంటల్లో, వాగులు, చెలిమెల్లో నిండి పూడిక వచ్చేస్తుంది. పూడిక కుంటలో 10,000 లీటర్ల నీళ్లు పట్టాల్సింది మట్టి వచ్చి చేరింది అనుకోండి, 10,000 లీటర్లు పట్టదు. ఏమవుతుంది? ఈసారి వర్షం వచ్చినప్పుడు ఆ 10,000 లీటర్లు పట్టక మన పొలాల్లోకి, అదేవిధంగా మన గ్రామంలోకి వరదలాగా వచ్చేస్తుంది అనమాట. అంటే వరదలు రావడానికి ముఖ్య కారణం ఏందయ్యా అంటే అడవులు కాలిపోవడమే. అదేవిధంగా మన వ్యవసాయ భూములలో జల ఎట్లా వస్తుందో మీకు అర్థమవుతుందా? జల ఎట్లా వస్తుంది? అడవిలో ఉండేటువంటి గడ్డి వల్లనే మనకు ఊట అనేది ఉంటుంది. అడవిలో ఉండే గడ్డి లేకపోతే ఊట అనేది ఉండదు.
ఎట్లా అంటే అడవిలో వేర్లు ఎట్లా ఉంటాయంటే మన స్పాంజి మాదిరి ఉంటాయి. చూసారు, గుత్తులు గుత్తులు ఉంటాయి వేర్లు. ఆ వేర్లు ఏం చేస్తుందంటే నీళ్ళను బాగా తాగి పట్టుకొని ఉంటాయి నీళ్లను. అది డ్రాప్ బై డ్రాప్ చుక్క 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 నీళ్లు భూమిలో వదులుతూ ఉంటది. ఆ చుక్క చుక్క ఏమవుతుంది, భూమిలోకి ఇంకి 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 మన బోర్లలోకి ఊట మాదిరిగా వస్తుంది. గడ్డి లేకపోతే మనకు ఊట అనేది రానే రాదు, వ్యవసాయానికి తీవ్రమైన ఇబ్బంది జరుగుతుంది. అర్థమవుతుందా? కాబట్టి గడ్డి కాలిపోతే అంత నష్టం ఉంది. అదేవిధంగా గడ్డిలో ఉన్నటువంటి చిన్న చిన్న పక్షి గుడ్లు అయితేనేమి, పాములు అయితేనేమి, కీటకాలు అయితేనేమి, పంగోలిన్లని ఇట్లాంటివన్నీ బొరియల్లో జీవించే జీవులు ఉంటాయి. అవి మొత్తం కాలిపోతాయి. పూర్తి మొత్తంలో చాలా మటుకు అన్నీ కూడా కాలిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా చిన్న చిన్న కీటకాలు, మనకు కనిపించిన కంటికి కనిపించినటువంటి బ్యాక్టీరియా ఇవన్నీ కూడా కాలిపోయేటువంటి అవకాశం ఉంది. మనకు తెలియదు, ఊరక ఏదో మంట పెట్టేస్తాం, ఆకతాయిగా వచ్చేస్తాము, చాలా నష్టం జరిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా అడవిలో ఎప్పుడైతే మంటలు రేగున్నాయో పెద్ద జంతువులు వాటిని కాపాడుకోవడం కోసం ఊర్ల మీద పడతాయి. పెద్ద జంతువులు అంటే ఇవి పెద్ద పులి కానీ, చిరుతపులి కానీ, ఎలుగుబంట్లు కానీ, మనబోతులు కానీ, దుప్పులు కానీ భయంతో అవి ఏంటంటే చిన్న జంతువులేమో పరిగెత్తలాగా ఆడనే కాలిపోతే పెద్ద జంతువులన్నీ కూడా ఊర్ల మీద పడిపోతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే ప్రజలకు వాటి యొక్క ప్రాణాలకు ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న ఇత్తనాలు రాలి పడతాయి కదా, అడవిలో చెట్లు మనం నాటామా, ఎట్లా పెరుగుతున్నాయి అవి?
ప్రకృతి పరంగా.
రాలి ప్రకృతి సహజ సిద్ధంగా అవి మొక్కలు ఏదైతే ఉన్నాయో అవి కాయలన్నీ రాలి గింజలన్నీ పడి మట్టిలో ఉండి వర్షం పడ్డప్పుడు మొలకెత్తుతాయి. సో ఇప్పుడు కాలిపోతే ఏం జరుగుతుందంటే ఆ గింజలన్నీ కూడా కాలిపోయేసి చిన్న చిన్న మొక్కలు, వనమూలికలు, ఔషధ మూలికలన్నీ కాలిపోయి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా, మన విఎస్ఎస్ సభ్యులందరూ కూడా అడవికి నిప్పు పెట్టకూడదు అనేటువంటి దాన్ని ఏకైక తీర్మానం అందరం కూడా ఆమోదించాల్సిందిగా మనం కోరుతూ ఉన్నాం అనమాట. సో దానికోసమని ఈ తీర్మానం చేయడం కోసమనే మనం ఈరోజు ఈ విఎస్ఎస్ కార్యవర్గ సమావేశాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? సో మీరు కూడా ఒక్కొక్కళ్ళు ఇంకా ఈ అడవికి సంబంధించింది మీ యొక్క అభిప్రాయాలు కూడా షేర్ చేసుకోవాలి.
సార్, ఇప్పుడు మీకు.